ఈ భూమిని తడిపాయి కదా మన తాత మన తండ్రి మన చెమట చుక్కలు మనకే ఊరైరా ఇక్కడ ఆత్మగౌరవాలు మన రాజ్యం పెట్టి రాముడు భూమికి దూరం చేసిరా ओके ओके चल चल मन मुन यात्रा भूमि गा मन का

ఏడు లక్ష్మణ్ ఏడు ఏంది సార్ ఏంది ఇష్యూ ఏం తగలబడుతుంది చెప్పండి కాగితాలు తీసుకో కాగితాలు తీసుకో ముందు చేతులు పట్టుకో నాలుగు ఎకరాల భూమి సార్ ఇది ఇక్కడ మొత్తం నాలుగు ఎకరాల్లో ఈ సోనాల సోనాల గ్రామం ఏ మండలం సోనాలంటే బౌత్ మండలం రీసెంట్ గా సోనాల మండల కేంద్రంగా మారింది చాలా విలువైన స్థలం ఇది దళితులకు సంబంధించింది ఇది నాలుగు ఎకరాల భూమి ఈ ఎకరాల భూమి శ్మశాన వాటికకు అట్లాగే బౌద్ధ విహారకు ఇక్కడ దళితులు మహర్లు మాల మాదిగా సమాజం అంతా కలిసి దీన్ని డెవలప్ చేసుకొని శ్మశానం వాటిక కూడా ఉపయోగించుకుంటే కొందరు అగ్రవర్ణాల చూపు పడి వాళ్ళ కన్నుబడి దీన్ని మార్కెట్ మార్కెట్ యాడుగు ప్రపోజల్ పెట్టి చాలా ఇబ్బంది పెడితే ఇక్కడ దళితులు స్ట్రగుల్ చేసి అందరూ ఊరు వాళ్ళందరూ కూడా దీనికి సహకారం చేసారు స్ట్రగుల్ చేసి దీనికి ఫెన్సింగ్ చేసి అప్పటికప్పుడు జరిగింది లక్ష్మణ్ గారు ఇది పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి ఇందిరాగాంధీ అఫీషియల్ గా ఇక్కడ ఉన్న పేదలకి దళితులకి ఇచ్చిందా ఇది అది కదా మీరు చెప్పాల్సింది మాట డాక్యుమెంట్ కాదు ఇది అఫీషియల్ గా ఆనాడు ఉన్న ఇందిరాగాంధీ గవర్నమెంట్ లో ఇందిరాగాంధీ ఆమెకి ఏ రాజకీయ పరిస్థితులు వచ్చినా అది భగవంతుడు తెలుసు కానీ ఆ ఇందిరాగాంధీ ఇక్కడ లేనోడికి భూమి లేనివాడికి జాగ లేనోడికి బొందలు పెట్టుకోవడానికి స్థలం లేనివాడికి ఆనాడు ఊరు బయట ఇందిరాగాంధీ ఇచ్చిన భూములేనాయి ఇందిరా ఆవాస్ యోజన కింద వచ్చిన భూములేనా డెబ్బై ఒకటి ఆ భూములే కదా ఆదిలాబాద్ జిల్లాలో అనేక గ్రామాలలో ఇందిరాగాంధీ టైంలో భూములు ఇస్తుంది ఇందిరాగాంధీ ఆ రోజుల్లో ఆ ఇచ్చిన భూములు ఆ రోజు అడవుల అడవులలో ఇచ్చినట్టుగా అయిపోయింది ఎందుకు ఇదంతా అడివి అప్పట్ల మనం ఎక్కడో ఊరు లోపల ఉండేది ఆ ఊరు తీవాయా ఆ ఊరు అనగానే ఆ ఊరు తీవండి విలేకరులే మీరు కాదన్నట్లే కాని ఏమనుకోదు మీరు అంత దూరం ఉన్న ఊరికి అంత దూరంలో ఉన్న ఊరికి ఇక్కడ భూములు ఇచ్చేసరికి ఆనాడు ఇక్కడికి రాలేకపోయారు ఇది అడవి కావడం వల్ల ఊరికి ఇంత దూరం అప్పట్లో మరి దాదాపు అయ్యో ఒక ముప్పై ఒక ఇరవై యాభై ఐదు ఏళ్ళ క్రితం ఇచ్చిన పట్టా ఇది మరి యాభై ఐదు ఏళ్ళ క్రితం పట్టాలు ఇచ్చినప్పుడు మన వర్గాలకి ఆగరాదానా యాభై ఐదు ఏళ్ళ క్రితం ఇచ్చిన పట్టాలకి అప్పట్లో మన అయ్యలు ముసలోళ్ళు అప్పట్లో ఆడి నుంచి వీడికి రాలేక దీన్ని వదిలేసి సరే ఏదో ఒక రోజు మా బిడ్డలకు అయితే కదా అని అనుకున్నారు ఇదే కదా అనుకున్నాక తీరా సరే అంత బయటకు వచ్చినాయి రోడ్లు వచ్చినాయి కాస్త ఈ భూమిలోకి వచ్చి మనం బాగు చేసుకుందాం అని మనంసారి పీనిగలక కొద్దిగా పీనిగలకు పోయినా ఇక్కడ బతుకుదాం ఇండ్లు వేసుకొని అనుకున్నాం అనుకునేసరికి లంగా తయారై దొంగలంతా ముఠాలు తయారయ్యి రోడ్లు పడేసరికి కన్నేర్పడి పడి కన్ను పడి ఇది ఈ భూమి మనకు చెందవద్దు అవసరమైతే గవర్నమెంట్ని రెచ్చగొట్టి వాడు గవర్నమెంట్ ఇందులో గవర్నమెంట్ ఆఫీసులు కట్టేటట్టన్న అన్న చేయాల ఈ భూమి మనకు రావద్దు ఇది వాని కుట్ర చిన్నగా గవర్నమెంట్ లోపలికి పంపుతాడు వాడు ఆఫీసు ఏదో గవర్నమెంట్ ఆఫీస్ అయ్యేటట్టుగా చేస్తాడు చిన్నగా వాడు కూడా వెనక్కి నుండి వచ్చి వాడు కూడా ఆక్రమిస్తాడు ఇది వీని కుట్ర ఇది మన సొనాల్ గ్రామమే కాదు తెల ఆదిలాబాద్ జిల్లాలో డెబ్బై పంతొమ్మిది డెబ్బైలో ఇచ్చిన అన్ని భూములు ఆనాడు అడవులల్లో రాళ్లల్లో రప్పలల్లో ఇస్తే ఆనాడు మనం ముట్టుకోలే భూమి ఎవడు ముట్టుకోలే ఎప్పుడైతే డెవలప్ అయిందో అప్పుడు మొత్తం ఈ రెడ్డి రావుల కన్నుబడి మళ్ళా వాని భూములు కాక మళ్ళీ ఈ వీక తినాలి వానికి చెందదు కాబట్టి గవర్నమెంట్కి చెందదు ఇది వానికి ప్రైవేట్ వాడికి చెందే అవకాశం లేదు లేదా అంత తొందరగా వాడు జ్వరబడలేడు కాబట్టి చిన్నగా గవర్నమెంట్ వీళ్ళంతా ఒకటే కదా వాళ్ళ గవర్నమెంట్ వాడి దగ్గర వీడు ఏం చేసిండే సార్ గవర్నమెంట్ ఫలానాది వేయాలన్నా స్థలం వేయాలన్నా లేదా గవర్నమెంట్ పార్కు పెంచాలన్నా గవర్నమెంట్ ఏదైనా చేయాలన్నా లేదా గవర్నమెంట్ ఆఫీసులు కట్టాలన్నా వీళ్ళ భూములు ఉన్నాయి కదా సార్ అని మాలమాదిగోళ్ళు మహర్లకు ఇచ్చిన భూములు ఏవైతే ఉంటాయో ఆ భూముల్ని గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్ కట్టడానికి వీడే రెచ్చకొడతాడు వీడే కథ మొత్తం తిప్పి గవర్నమెంట్ని తీసుకొచ్చి దీనికి చూపిస్తాడు ఇది మన ఊరిలోనే కాదు ఆదిలాబాద్ జిల్లాలో కజ్జర్ల గ్రామంలో ఇదే జరుగుతుంది పన్నెండు ఎకరాలు పద్నాలుగు ఎకరాల భూమి అది అది నేషనల్ హైవే పక్కన ఉంది ఈ నేషనల్ హైవేలు రోడ్లు ఈ మధ్య వచ్చినాయి పదివేల డెబ్బై ఆడ వచ్చినాయి పులులు పెద్ద పెద్ద క్రూర మృగాలు జరుగుతున్న అడవిలే అడవిలే ఇది ముట్టుకోవాలి ఇట్లా తెలంగాణ మొత్తం జరుగుతున్న అన్యాయం మరి ఇప్పుడు ఈ భూమిలో సమాధులు కట్టుకుంటారు కొద్ది శ్మశానానికి వాడుతారు రేపు ఇండ్లు కట్టుకొని ఇక్కడ బతకాలనుకుంటారు పోనీ వాడేమన్నా వాళ్ళ అగ్రవర్ణాల శ్మశానాలు మన పీనిగలను తీసుకపోని తడా వాడు ఆడ పీనిగలు తీసుకుపోయాడు మనకు గవర్నమెంట్ ఇచ్చిన దాంట్లో బొంద పెట్టడానికి ఇక్కడే వద్ద అంటాడు అడిగే తీసి ఇంట్లో పెట్టుకోవాలిగా అందుకోసం ఈ స్థలము ఈ భూమి ఆనాడు పంతొమ్మిది వందల డెబ్బైలో ఇందిరాగాంధీ ఆమె ఆమె రాజకీయ పరిస్థితులు మానవత్వం అనేది మన మనకు తెలియదు అది మొత్తానికైతే ఇందిరావాస యోజన పథకం కింద ఆనాడు వచ్చిన భూమి ఇది మన భూమి ఇది ఆమె ఇచ్చినా ఇయ్యకపోయినా అసలు ఈ భూమే మన భూమి మన తాతలు తండ్రులు ముత్తాతలు ఈ భూమికి యజమానులు ఈ భూమి మనది తర్వాత రాజ్యం ప్రభుత్వం ఏర్పడ్డాక వాడే ఉల్టా మన భూమి మనకే ఏదో పట్టా అంటాడు మొత్తంగా అయితే పాణీలలో ప్రభుత్వ రికార్డుల ఈ భూమి మనది అని రాసి లేదా ఉన్నది ఈ భూమి కోసం ఇది ప్రాణాలని అడ్డు పెట్టేనా మన ఆత్మగౌరవం కోసం చేసే యుద్ధం ఇది ఈ భూమిని అంగుళం పోనీయకూడదు ఎంత పెద్ద పోరాటం చేసేనా ఈ భూమిని దక్కించుకుందాం వద్దా ఈ పోరాటం చేసి ఈ భూమిని ఎవ్వడు ఇందులోకి వచ్చినా ఎవడిని రానియకుండా ఈ భూమిని కాపాడాలి ఈ భూమిని మన బిడ్డలకి మన వారసులకి ఈ భూమిని అధికార పూర్వకంగా అఫీషియల్ గా ఈ భూమిలో కబ్జా తీసుకోవాలా కాగితాలు ఎట్లా కబ్జాలకు రావాలి దీనికోసం పోరాడాలి నాకు భూమి మొత్తం చూసేయండి ఈ భూమి వచ్చినాక మీతోటి పోరాడతా నేను మేమే ఉండాలి మరి తప్పేది కేసులు పోవాల్సిందే పోరాటం చేయాల్సిందే అంతే ఎక్కడ దాకైనా పోవాలి జైలుకైనా పోవాలి జైలుకైనా పోవాలి సమ్మక్క సార్ లెక్కలాగానే నువ్వు డిపోదులే కానీ అది అంగుల అంగుం పోయినా ఆత్మగౌరవానికి దెది అది అదేనా మనకు అంబేద్కర్ నేర్పింది ఆత్మగౌరవం కోసం ఏదైనా పోవాలా ఆత్మగౌరవం నేర్పౌరం అది గది కథ ఏ సమాధులు ఏడన్నాయి భూ పోరాటం అనేది ఇంత ఫ్లెక్సీ కట్టుకోవాలి సార్ అన్ని ఉండాల నాయకుడు అన్నప్పుడు అన్ని ఉండాల అన్ని ఆలోచనలు ఉండాలి లక్షల మంది చూస్తారు ఒక ఫ్లెక్సీ ఉండాలి కదా దీక్ష అంబేద్కర్ దగ్గర కలెక్టర్ కార్డు చేయాలి నువ్వు ఆదిలాబాద్ జిల్లా కలెక్టర్ కార్డు చేయాలి అక్కడ ఊపిరిపోయేది వాళ్ళు అన్ని టూ కాపీ పెట్టినాం సార్ మీకు ఇరవై పేజీలు ఇచ్చినాం ఎక్కడ పోయింది అక్కడ మొత్తం డీటెయిల్స్ ఉంది ఏం సమాధులు మనసులే సార్ మనసులే ఎవరు ఎవరు ఏంది తెలియదు సార్ ఇక పూర్వీకులు ఎవరు ఇప్పుడు ఈ సమాధులు ఉండొద్దు అంటే తీసేయాలంటే సమాధులు కూడా ఉండొద్దు పీనిగలు ఇంట్లో పెట్టాలి అదే పరిస్థితి ఇంకెన్ని ఉన్నాయా ఏం పర్లేదు ఏమైతుంది వంద ముళ్ళు కూలీనాలు పనిచేసినప్పుడు వంద ముళ్ళతో రథం గర్చుకుని ఇంటికి వచ్చాడు వాడి గుచ్చుకునే సంగతి కూడా తెరవదు అవసరం ఇంత మన్ను పోసి రాత్రుడు దాని మీద ఈ సమాధులే సమాధులే మా శవములు అటు వాళ్ళు అగ్రవాళ్ళు రానియలేరు ఊళ్ళే నీ వాళ్ళ శవాలు ఎట్లా తయారీస్తే మాకొక్క నాయకుడు చెప్పిండు వారే మీకు కూడా నాలుగు ఎకరాల భూమి ఇచ్చింది కదా ఇక్కడ మరి వాళ్ళు మీరు అన్న పట్టుకపోయిన భూమి అంటే చుట్టుపక్కల సవాలు రాని రాని అతడు బీలక్ష్మణ్ సార్ అనేటైన టీచర్ అతను అతను మేము పోయినాం మరి ఎట్లా మా వాళ్ళు అది తిట్టబట్టి వీళ్ళు తిట్టబట్టి అవుకుంటూ పెడితే కాపులు తిట్టబట్టి మరి మేము మీ దగ్గర పెడతామని మేము అన్నాం కాపులు తిట్టిరా తిడితేనే కదా మరి వచ్చి పేరు చేయడం దీన్ని బలవట్నం మళ్ళీ కాపులు మళ్ళా శవాలు రాని శివాలు రాని బీసీఎస్ ఉద్యమం అని తిరుగుతుంటారు కాపులు మాకు రాని కాకపోతే ఇప్పుడు మా ఐదు కాపులు పక్కా నువ్వు అడ్డపా అరే మీరు రాకుండా అంటేనే మాకు ఒక మన మాలమాది మహర్ల శవాలు అనగారిన కులాల శవాలు ఊలేకపోతే కాపులు అడ్డపడాడు లేదా కాపుల్చిన అడ్డపడితే సార్ మేమేం చేసినామంటే మీరు అడ్డపడుతున్నారు కదా ఏదైతే ఆనాడు రాజ్యాంగంలో రాసిన విధానంగా మన హక్కు కొరకు మనకి భూమి అయితే ఇచ్చిర్రు కదా ఆ భూమిని మనం కాపాడుకొని మనం అక్కడ పెట్టుకుందాం అక్కడ చూసుకుందామా సార్ ఈ సమాధులు ఎప్పుడు కట్టి

ఏంటి మండలానికి మన ఊరికి ఒక ఆర్ఐ ఉంటాడు రెండు మూడు ఊర్లకి ఇక్కడ ఉన్నాడా ఫోన్ కొట్టండి ఫోన్ మాట్లాడక ఇందులో కూడా సమాధులు ఉన్నాయా ఈ సమాధులు లేపుతారట అంటే ఇక్కడ గవర్నమెంట్ ఆఫీస్ కట్టి మన గుర్తుగా ఉన్న మన అయ్యాల సమాధులు వాళ్ళు బతికున్నంత కాలం మనం ఏం చేయలేకపోయాం వాడేం ఏం బాధ వాడు సమాధి కూడా ఉండొద్దు అనమాట అంటే మనకు గుర్తు కూడా లేదు గుర్తు లేకుండా మనకి మన చిహ్నాలు ఎక్కడ కనిపించకుండా మనం దాడి ఆనవాళ్ళు ఏం ఉండదు దళితులు అంటే ఇప్పుడు భూమి మీద బతికున్నంత కాలం సచ్చినట్టే లెక్క సచ్చిన ఆ బొంద కూడా ఉండదు పోరాడదాం వద్దా అది నీరు పోరాడుతున్నట్టు నేను ఉంటా మరి మా మీద ఎన్ని పెడతా కేజీ బెటర్నే చూద్దాం ఉరిదిత్తడం చూద్దాం మరి మన భూమి మనం అడిగితే ఉరిదిత్తడా సార్ కొన్ని

గవర్నమెంట్ పోజు కొట్టడానికి అడావుడిగా ఒక కొంప ఏదో తాత్కాలిక ఆ ఫోటోలు తీసుకొని పోయినా అప్పుడు మొదలైంది మీకు కరెంట్ లేదు నీళ్లు లేవు ఈ ఈ అడ్డం అడుగుల బతికేది ఎవరన్నా సుందర్ ఆరే గారు నమస్తే నమస్తే విశారద అని మాట్లాడుతున్నా ఇప్పుడు నేను ఈ భూమి దగ్గరకు వచ్చాను సార్ ఈ గ్రామంలో ఉన్నటువంటి ఈ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఇందిరా ఆవాస యోజన కింద ఒక భూమి ఇచ్చారు కదా ఇచ్చారు కదా సార్ అది ఈ భూమిలోకి వచ్చాను మరి ఏంటి భూమి పరిస్థితి మన వాళ్ళకి ఆనాడున్న ప్రభుత్వం భూమి ఇచ్చిన తర్వాత మరి తమ భూమిలోకి తాము పోవడానికి వస్తున్న ఇబ్బందులు ఏంటి అసలు ఎవరు ఆపుతున్నారు ఏంటి ప్రభుత్వం ఏదైనా కట్టుకోవాలనుకుంటే ఇంకెన్నో భూములు ఉన్నాయి కదా ఫారెస్ట్ భూములు డీనోటిఫై చేసి ప్రభుత్వానికి రాసి కలెక్టర్ ద్వారా ఆ భూముల్ని ప్రభుత్వ కార్యాలయాలు కట్టుకోవడానికి ఆల్టర్నేటివ్ ఎన్నో ప్రత్యామ్నాయ మార్గాలు ఉండగా దళితులకు ఇచ్చిన భూముల మీద పడటం న్యాయమైన అంటారా ఎట్లా ఏం కన్స్ట్రక్షన్ చేస్తున్నారా వాళ్ళకి ఇచ్చిన దాంట్లో అంటే ఎవరైనా తీసుకుంటుంటా ఎవరన్నా సరే గవర్నమెంట్ ఇప్పుడు గవర్నమెంట్ అనేక ప్రయత్నాలు చేస్తూనే ఉంది సార్ మధ్య మధ్యలో కూడా ఆ గిడ్డంగులు వ్యవసాయ మార్కెట్ ఏదో కట్టడానికి మధ్య మధ్యలో ఒక ఆఫీసర్ వస్తాడు మధ్య మధ్యలో ఏదో కొలతలు కొల్చుకుని పోతాడు మరి ఎందుకు జరుగుతున్నది ఇది కారణం ఏంటి దాని మీద మీ దగ్గర ఏమైనా సమగ్రమైన రిపోర్ట్ ఏదైనా ఉందా ఇప్పుడు మేము ఇక్కడే ఉన్నాం మొత్తం గ్రామ జనంతో నేను లక్ష కిలోమీటర్ల మా భూమి రథయాత్రని తెలంగాణ మొత్తం బీసీఎస్ ఎస్టి జేఏసీగా ఏర్పడి తిరుగుతున్నాం మేము ఆల్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ జరుగుతున్నటువంటిది ఏంటి ప్రజలకి ఏం చేస్తుండ్రు మంచి ఇచ్చాడు ప్రభుత్వం నుంచి మనకు కూడా రావాల్సిందేంటి అన్ని మాట్లాడటానికే బయలుదేరినాం బయలుదేరి ల్యాండ్ గార్డ్కి ఈ ఊరికి ఇవాళ సాయంత్రం బహిరంగ సభ మన సోనాలి ఈ ఊర్లో ఈ బహిరంగ సభకు ముందుగా మా సమస్యలు ఇవి ఉన్నాయని ఈ భూమి అడిగి తీసుకొని వచ్చి ఒక్కటే తక్కువ సమాధులు కూలగొడతారాట ఈ భూమిలా సమాధులు లేవు శ్మశానం ఉండొద్ది అంటారాట కేసులు పెట్టినరు ఆల్రెడీ పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టినరు వాళ్ళ భూమిలో వాళ్ళ శవాలు వాళ్ళ బొందలు కట్టుకుంటే ఊళ్ళో అగ్రవర్ణం వాడు శవాలు అందులోకి రానియాడా వాళ్ళ శ్మశానంలోకి వీళ్ళు ఆనాడు ఇచ్చిన స్థలం డెబ్బై గట్లు ఇచ్చిన స్థలంలో సమాధులు కట్టుకుంటే ఈడ సమాధులు రానియట్లేదు మరి శవాన్ని ఇంట్లో దాపెట్టాలనా ఎట్లా అనేది మరి మాకు అంతిమంగా రెవెన్యూ వాళ్ళే కదా అంటే ఇప్పుడు అంటే మండల స్ట్రక్చర్ అంతా వచ్చిందా మొత్తం మండలాకి సంబంధించిన పేపర్స్ ఎస్టాబ్లిష్మెంట్ అంతా జరిగిందా జస్ట్ మనకు అంటే ఏం సార్ పానిస్ అవి పంపించారు సార్ ఇంకా ఆఫీస్ ఫైల్స్ కోర్టు కేసు ఉన్న ఫైల్స్ అటువంటి ఇంకేం రాలేవు ఆలయ్య గారు ఒక ఒక పబ్లిక్ నుంచి వచ్చే ఎనీ పిటిషన్ ఎనీ రిప్రజెంటేషన్ ఆబ్లిగేషన్స్ అన్ని రెవెన్యూ వాళ్ళు నోట్ చేసుకునే రైట్ కూడా మీకు గవర్నమెంట్కి ఉంటుంది కదా అందుకని నేను ఒక పబ్లిక్ రిప్రజెంటేటివ్గా మా భూమి రథయాత్ర ప్రజల తరఫున ఈ ఊరు ఆగమ్మా కొంచెం పక్కన ఈ గవర్నమెంట్ మీకు రిప్రజెంటేషన్ లాగా ఈ ప్రజల తరఫున మాట్లాడడానికి సొనాలు వచ్చిన ఈ గ్రామంలో దాదాపు వందల మంది ఇక్కడ దళితులు మహర్లు మాలలు మాదిగలు మరికొన్ని అణగారిన వర్గాలు ఇక్కడికి వచ్చారు వాళ్ళు మాకొక్క రిప్రజెంటేషన్ ఇచ్చారు ఆ రిప్రజెంటేషన్ విషయాలని తమరికి తెలియజేస్తున్నారు రెవెన్యూ వారికి మీరు నోట్ చేయండి అంటే బ్రీఫ్గా బ్రీఫ్గా నోట్ చేయండి నేను మళ్ళీ మీకు కాగితం ఇస్తా ఇక్కడ వీళ్ళు ఈ ఆనాడు అడవులల్లో ఇంత దూరంలో మనకి ఇదే ఊరు కాదు కజ్జర్ల గ్రామంలో కూడా ఇదే సమస్య ఆడ పద్నాలుగు ఎకరాలు దళితులకు ఇచ్చారు ఊరు బయట ఎక్కడో ఇస్తే ఆనాడు అడవులలో ఇప్పుడే ఎందుకులే మా బిడ్డలకు నాలుగు రోజుల తర్వాత ఉపయోగపడుతుందిలే అని అట్లా పక్కన పెట్టిండ్రు ఆనాడు చింప అదే మృగాలు గుడ్డేలుగులు పూలులు తిరిగే స్థలాలు తర్వాత ఇరవై ఏళ్ళ క్రితం ఇరవై ఐదు క్రితం పెద్ద పెద్ద నేషనల్ హైవేలు ఆదిలాబాదు నాగపూర్ పోయే రోడ్డు వేసిండ్రు ఆ రోడ్డు వేసినాక భూమి వాల్యూ పెరిగినాక అక్కడ ఉన్న అగ్రవర్ణాల కళ్ళు పడి ఆ సెలవులోకి మళ్ళీ దళితులను అక్కడ రానియట్లేదు సేమ్ రిపీట్ ఇక్కడ సోనాల్లో కూడా ఇదే జరుగుతుంది వీళ్ళ భూమిలో సరే ఆనాడు షోకి ధనాధన ధనాధన్ ఆ ఇందిరావాస భూములు ఇచ్చినప్పుడు ఊరు బయట అడవులలో నాలుగు కొంపలు తాత్కాలికంగా కట్టి ఫోటోలు తీసుకొని పోయినరు ఆనాడు ఇక ఉండలేక కరెంటు లేదు ఏమీ లేదు సౌకర్యం లేదు నాలుగు రోజులు ఉండి వత్త వాళ్ళ ఫోటోల కోసం ఇల్లు కట్టిర్రు ఆ ఇండ్లు వెళ్ళిపెట్టి వీళ్ళంతా వెళ్ళిపోయారు సార్ ఆ రోజు వెళ్ళిపోయి ఈనాడు మళ్ళా బిడ్డలు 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 వందల కుటుంబాలుగా పెరిగిపోయిన వీళ్ళు పెరిగిపోయిన వాళ్ళు ఇవాళ కనీసం ఓ పక్కన సమాధులు కట్టుకున్నారు ఇండ్లు కట్టుకున్న వచ్చి బయలుదేరే సమయానికి ఈ రెండు రకాల దాడులు జరుగుతున్నాయి ఈడ భయంకరమైన పెద్ద పెద్ద వ్యాపారవేత్తలు ఉన్నారు అనేక మార్కెట్లు స్పిన్నింగ్ మిల్లులు మిర్చి యార్డ్లు అనేక ప్రైవేటు సంబంధించినటువంటి ఇవన్నీ తర్వాత వాళ్ళు గవర్నమెంట్లో ఉన్న కొంతమందిని రెచ్చగొట్టి ప్రభుత్వ భవనాలు ఏమైనా కట్టడానికి ఇగో ఈ ఎకరాల స్థలాన్ని తీసుకున్నట్టుగా దీంట్లోకి వచ్చి కొలతలు కొలిసి ఈ స్థలం మీది కాదు ఈ స్థలం గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకుంటుంది ఇందులో ప్రభుత్వం మార్కెట్ కట్టాలనుకుంటుందని వీళ్ళని లోపలికి రానియకుండా కేసులు పెట్టి పోలీస్ స్టేషన్ల కేసులు పెట్టి వీళ్ళని కోర్టుల చుట్టూ తిప్పుతారు సార్ పోలీస్ స్టేషన్ల చుట్టూ తిప్పుతున్నారు భూమి ఏమో బాజాపుతుగా రికార్డులు తీయండి బాజాప్తుగా రికార్డులల్లా పానీలల్లా ఆనాడు ఇండివిజువల్గా పట్టాలు ఇయ్యలే కొన్ని చోట్ల ఇచ్చి ఉండొచ్చు చేతికి కాగితాలు కానీ ఇక్కడ మాత్రం భూమి వీళ్ళ చేతికి ఇవ్వకుండా మొత్తం గవర్నమెంట్ రికార్డ్స్ పానీయులు మీ దగ్గర ఏ రెవెన్యూ రికార్డ్స్ ఉన్నాయో ఆల్ రికార్డ్స్లో ఇక్కడికి వీళ్ళకి భూమి ఇచ్చినట్టుగా ఉన్నది ఇక్కడ మరి భూమి ఇచ్చినాక పట్టాదారుడు దగ్గర ఆ దగ్గర భూమి ఇచ్చిన తర్వాత ఇక చూడండి బాబు జర్నలిస్ట్ గారు మీరు తీయండి కెమెరామెన్ ఇది పరిస్థితి ఇంత స్పష్టంగా భూమిని ఇచ్చిన తర్వాత ఈ భూమిలోకి రెవెన్యూ వాళ్ళు వాళ్ళ ద్వారా రెవెన్యూ మీ పర్మిషన్ లేకుండా అయితే వ్యవసాయ మార్కెట్ కట్టడానికో లేకపోతే కలెక్టర్ ఏదన్నా ఈ భూమిలో ఏం ప్రభుత్వ సంస్థ కట్టాలని ఎవరనుకున్నా మీ మండల రెవెన్యూ వాళ్ళని సంప్రదించకుండా ఎవడు ఈ భూమిలోకి రాడుగా సార్ ఇది ప్రైమరీ డ్యూటీ కదా మీ ఎంఆర్ఓ ఆఫీస్ని కన్సల్ట్ కాకుండా వాడు ప్రధానమంత్రి పైనుంచి వచ్చినోడు కూడా ఇక్కడ ఎంఆర్ఓను కలవాల్సిందే ఎంఆర్ఓ డిపార్ట్మెంట్ కన్సల్ట్ కావాల్సిందే మరి ఈ భూమిలోకి ఎట్లా వస్తున్నారు ఎట్లా కొలతలు కొలుస్తారు వీళ్ళని ఎట్లా అడ్డగిస్తారు వీళ్ళ మీద కేసులు ఎట్లా పెడతారు వీటి మీద సమగ్రంగా ఎంఆర్ఓ గారితో మీరు చర్చించి మీరిద్దరూ కలిసి మాట్లాడుకొని ఇంత పెద్ద ఉద్యమం చేసే వాళ్ళు ఈ భూమిలోకి వచ్చినారు ఈ రిప్రజెంటేషన్ మనకి ఇస్తారు దీని మీద క్లియర్గా ఏంటో మీరు ఒక అవగాహన తెలుసుకోండి సార్ నేను సాయంత్రం ఎంఆర్ఓ గారితో మీతో మళ్ళీ ఒకసారి మీ మీరు డిస్కస్ చేసిన విషయాలని మీతో మాట్లాడతా లేదు మీకు వీలుంటే ఎంఆర్ఓ గారు మీకు అందుబాటులో ఉంటే ప్రజల సేవే కదా ఇది మనం ఏ పైనుంచి ఏం కాదు కదా వీలుంటే మీరు ఇద్దరు ఈ ల్యాండ్ మీదకి వస్తే మేము వెయిట్ చేస్తాం ఒకవేళ మీకు అవకాశం ఉండి రాగలిగితే ఏందో మా ఆలోచనలు మాకు వచ్చిన డౌట్స్ని మీరు నివృత్తి చేయండి ఎందుకంటే ఇది ఒక పెద్ద ఉద్యమంగా మారి ఇది రాష్ట్రంలో అతిపెద్ద ఉద్యమంగా మారుతుంది అన్యాయంగా వీళ్ళకిచ్చిన భూములల్లా అక్రమంగా ప్రభుత్వమే చొరబడి ప్రభుత్వం అది కడతాం ఇది అని నిలువ నీడలేని సమాధి బొందగట్టుకోవడానికి స్థలం లేని ఎస్సీ ఎస్టీలని ఇంత అన్యాయంగా ఇక్కడి నుంచి ఎల్లగొట్టి ప్రభుత్వ కార్యాలయం కట్టడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి చర్యగా మేము భావిస్తున్నాం అదే సమయంలో ఆర్ఐ గారు భూములు మనకి గవర్నమెంట్ భూములు ఈ ఊర్లో అనేక భూములు ఉంటాయి ఫారెస్ట్ భూమిని కూడా డీనోటిఫై చేసి ఫారెస్ట్ వాళ్ళకి రాసి ఎన్నో భూములు ప్రభుత్వం ఉపయోగించుకున్న ఉదంతాలు మన ముందు ఉన్నాయి కొన్ని వందల ఎకరాలు కూడా ఫారెస్ట్ భూమిని తీసుకొని ప్రభుత్వ కార్యాలయాలు కట్టిన సంఘటనలు ఉన్నాయి ప్రభు మళ్ళా ఆ కన్జర్వేషన్ ఫారెస్ట్కి మళ్ళీ ఆల్టర్నేటివ్ కూడా భూమి ఎక్కడైనా చూపియచ్చు కానీ ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితికి మేము అడుగుతున్న డిమాండ్కి ప్రజలు ఇక్కడ కోరుతున్న వాళ్ళ బాధలు వాళ్ళ కన్నీళ్ళు కష్టాలు ఏంటో మీరు రికార్డ్ చేసుకొని నమోదు చేసుకొని ఈ సమస్యని త్వరితగతగా పరిష్కరించమని కోరుతున్నా మీరు ఈ విషయాలను ఎమ్ఆర్ఓతో చర్చించండి మీకు వీలుంటే ఎంఆర్ఓ గారిని తీసుకొని ఈ ల్యాండ్ మీదికి రావాలని మిమ్మల్ని కోరుతున్నా మీరు ఒకవేళ వచ్చేటట్టయితే ఒక జస్ట్ ఒక ఇంటిమేషన్ ఇవ్వండి ఊరు వాళ్ళకి అయ్యా నువ్వు ఎంఆర్ఓతో కాంటాక్ట్లో ఉంటావెన్ ఇవి ఆర్ఐ గారితో బయటికి పోయి మాట్లాడండి ఏం చెప్తారో ఏంటో ఈ సౌండ్స్ వస్తాయి అమ్మాదమ్మా విడిపోయి నువ్వు మాట్లాడుకో మాట్లాడ లక్ష్మణ్ ఎంఆర్ఓ ఒకవేళ వస్తున్నట్టు వెయిట్ చేస్తా ఉంటా ఎంఆర్ఓ వస్తే వెయిట్ చేద్దాం వివరాలని చెప్దాం ఇక అంటే ఎంఆర్ఓ రెవెన్యూ వాళ్ళు ఏం చెప్తారో నాకు అఫీషియల్గా వాళ్ళు ఏం చెప్తారో కావాలి వాళ్ళ దగ్గర ఉన్న అవిడెన్స్ ఏంటి వాళ్ళు ఏ రకంగా గవర్నమెంట్ ఇక్కడ వ్యవసాయ మార్కెట్ కట్టడానికి ఏ రైట్ ఉంది ఏం అనుమతులు ఉన్నాయి మనకు భూమి ఇవ్వగా రికార్డ్స్లో మన పేర్లు ఉండగా రికార్డ్స్లో మనకు భూమి ఇచ్చినట్టు ఉండగా వాళ్ళు ఏ విధంగా భూమిలోకి రాగలిగే అర్హత ఉంది రైట్ ఉంది లీగల్గా నాకు చూపించిన దాకా మనం దీని సంగతి వాళ్ళతో మాట్లాడినాకనే ఫైనల్ చేద్దాం వాళ్ళు మనతో మాట్లాడాలిగా ఎంఆర్ఓ రాలేదనుకోండి థర్డ్ క్లాస్ మెస్టేట్ ఆయన రాలే నేనే పోతా ఏముంది ఉంది వారు వస్తారో చూద్దాం మనకన్నా ఇంకా ప్రజల సమస్యలు ఉన్నాయో దానికి పోయిండే మనం అట్లంటాం ఇంతకన్నా ఇంపార్టెంట్ ఎవడు ఇల్లు కావాలందో యాడికి పోయిండు పాపం ఆయన ఎవరికి సహాయం చేయడానికి పోయిండు ఆయన ఇకి రాలేదనుకో మనం ఎంఆర్ఓ దగ్గర పోయి రికార్డులన్నీ బయట తీసి ఏ లెక్కల వ్యవసాయ మార్కెట్ ఇక్కడ కట్టడానికి వస్తాను ఇన్ని ఎన్ని వందల మందికి ఇక్కడ ఫ్లాట్లు ఇచ్చినప్పుడు ఈ కాదని ఈ స్థలాన్ని ప్రభుత్వానికి ఏ విధంగా ఇస్తాను రు ఇక్కడ స్పిన్నింగ్ మిల్లులు పెద్ద పెద్ద కంపెనీలు కట్టారు ఏ రైట్లు కడతాడు ఆయనకి ఏ రైట్ ఉంది ఇక్కడ ఇది అన్న వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ లో ఉన్న ల్యాండ్స్ ఇది ఎట్లా ఉంది మరి ఏ విధంగా అంటే ఇవన్నీ మనం పరిశీలించాలి కొన్ని వన్ హాఫ్ సెవెంటీ ఉండొచ్చు కొన్ని లేకపోవచ్చు ఈ రికార్డ్స్ అన్నీ మనం చూద్దాం చూసి ఇవన్నీ చూసి మనం క్లియర్గా నాకు టెక్నికల్గా పక్కా దొరికిందనుకోండి మనకి టెక్నికల్గా వంద శాతం ఎలాంటిది మన నుంచి ఒక పాయింట్ లేకుండా వంద శాతం గవర్నమెంట్ తప్పు చేస్తూ అక్రమంగా అన్యాయంగా ఈ భూమిలో జొరబడి ప్రభుత్వానికి ఉపజెప్పాలని కు అనే కుట్ర చేస్తే మాత్రం జీవితాన్ని అడ్డం పెట్టాన ఈ భూములు మీకు ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటాను రైట్ جايبين